వీనులకు విందులు చేసే యేసుని సుచరిత్ర వేగిరమే వినుటకురారండి. ఓ సోదరులారా, వేగిరమే వినుటకురారండి. రండి వినరారండి, యేసయ్య ఎవరో తెలుసుకొనరారండి. రండి వినరారండి, యేసయ్య ఎవరో తెలుసుకొనరారండి. నీ పాప భారం తొలగించేది యేసయ్యేనండి. మోక్షానికి మార్గం చూపించేది యేసయ్యేనండి. నీ పాప భారం తొలగించేది యేసయ్యేనండి. మోక్షానికి మార్గం చూపించేది యేసయ్యేనండి. రండి వీనులకు విందులు చేసే యేసుని సుచరిత్ర వేగిరమే వినుటకురారండి. ఓ సోదరులారా, వేగిరమే వినుటకురారండి. రండి వచ్చి చూడండి, యేసయ్య చేసిన కార్యములు చూడండి. రండి వచ్చి చూడండి, యేసయ్య చేసిన కార్యములు చూడండి. నీ వ్యాధి బాధలు తొలగించేది యేసయ్యేనండి. శాంతి సుఖములు కలిగించేది యేసయ్యేనండి. నీ వ్యాధి బాధలు తొలగించేది యేసయ్యేనండి. శాంతి సుఖములు కలిగించేది యేసయ్యేనండి. రండి వీనులకు విందులు చేసే యేసుని సుచరిత్ర వేగిరమే వినుటకురారండి. ఓ సోదరులారా, వేగిరమే వినుటకురారండి. సృష్టికర్తను మరచావు నీవు, సృష్టినే నీవు పూజింపతగునా. సృష్టికర్తను మరచావు నీవు, సృష్టినే నీవు పూజింపతగునా. భూమ్యాకాశాలను సృష్టించింది యేసయ్యేనండి. నిన్ను నూతన సృష్టిగా మార్చేది యేసయ్యేనండి. భూమ్యాకాశాలను సృష్టించింది యేసయ్యేనండి. నిన్ను నూతన సృష్టిగా మార్చేది యేసయ్యేనండి. రండి వీనులకు విందులు చేసే యేసుని సుచరిత్ర వేగిరమే వినుటకురారండి. ఓ సోదరులారా, వేగిరమే వినుటకురారండి.